పదవ తరగతి ఫలితాలు భవిష్యత్ లక్ష్యాలకు మార్గదర్శకాలు. జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. 10వ తరగతి ఫలితాలు విద్యార్థుల భవిష్యత్తు యొక్క లక్ష్యాలు సాధించడానికి మార్గదర్శకాలు అని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ అన్నారు. మంగళవారం కొత్తగూడెం పట్టణంలోని అంబేద్కర్ భవన్ షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో 10వ తరగతి విద్యార్థులకు ప్రేరణ మరియు శిక్షణ తరగతులు నిర్వహించారు.
So my request to all of you is that first point, 10th exam లో ఎంత మార్క్స్ వస్తాయి దాని గురించి ఆలోచించడం బంద్ చేయండి. డజంట్ మ్యాటర్ మీకు ఎంత మార్క్స్ వస్తుందో, it doesn't decide your career project అంటే ట్రాజెక్టరీ లేదా మీ కెరియర్ ప్రోగ్రెస్ దాంతో ఏమీ ఎఫెక్ట్ కాదు. 10th ఎగ్జామ్లో మీకు సపోజ్ తక్కువ మార్క్స్ వచ్చినా కూడా తర్వాత 12th వస్తుంది. 12th అయినాక మళ్ళీ కాలేజ్ ఎంట్రన్సెస్ ఉంటాయి, కాలేజ్ ఎగ్జామ్స్ ఉంటాయి. ఇంకా అది అయినాక కాలేజ్ పాస్ అవుట్ అయినాక కూడా రకరకాలుగా జాబ్స్ కోసం మీరు ప్రయత్నాలు చేస్తారు. సో నా అనుభవంలో 10thలో తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు పెద్ద పెద్ద కంపెనీలు ఓనర్స్ అయ్యారు. ఏదో వాళ్ళు ఫాదర్ దగ్గర డబ్బు ఉండేది కాదు, కష్టపడి వాళ్ళు తర్వాత సరి చేసుకున్నారు. సో మన చేతుల్లో ఒకటే పని ఉంటుంది, any point of time లైఫ్లో మనం కష్టపడాల్సి వస్తుంది. సో నిరంతరంగా మనం కష్టపడుతూ పోతే మనకి ఈజీ అనిపిస్తుంది. 10th ఎగ్జామ్లో మనం లైట్ తీసుకొని ముందుకు పోతే ఏమవుతుందంటే 12th లేదా తర్వాత మనం ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది, because we have to prove ourselves. 10thలో ఏం డిసైడ్ అవుతుంది మనది, మనం ఏ స్ట్రీమ్లో పోవాలి డిసైడ్ అవుతుంది. సైన్స్, బయాలజీ లేదా అకౌంటింగ్, ఆర్ట్స్, కామర్స్. సో ఈ లైఫ్ చేంజింగ్ డిసిజన్ ఇప్పుడు వచ్చేస్తుంది మన చేతుల్లో. Then 12thలో మళ్ళీ ఛాన్స్ వస్తుంది. 12thలో ఇంకొకసారి మీరు కాలేజ్ డిసైడ్ చేస్తారు, స్ట్రీమ్ డిసైడ్ చేస్తారు, కంప్యూటర్ సైన్స్, ఇంజనీరింగ్ లేదా మెడికల్లో డెంటిస్ట్, ఫిజియోథెరపీ లేదా ఎంబీబీఎస్ లేదా arts, commerce. So one thing is clear, ఇవంతా అయినాక కూడా మీరు ఏ జాబ్లో మీరు వెళ్తారో అది ఇంకా చాలా టైం ఉంది. సో నేను 10thలో ఉన్నప్పుడైతే నాకు ఒక మంచి ఇంజనీరింగ్ జాబ్ అది అప్పుడు ఉండేది మైండ్లో. కానీ ఇంజనీరింగ్ చేసిన తర్వాత మళ్ళీ వేరే లైఫ్లో టర్న్ వచ్చింది అండ్ నేను ఇప్పుడు ఈ హోదాలో ఉన్నాను. సో నాకు గుర్తు.